హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో అమ్మవారికి నైవేద్యంగా నిమ్మకాయ పులిహోరని ఈజీగా కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దామండి. ఎస్పెషల్లీ వర్కింగ్ ఉమెన్స్కి ప్రసాదం పెట్టే టైం కూడా ఉంటుంది కదా, వాళ్ళ కోసం ఈరోజు మనము కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలనేది చూపిపోతున్నాము. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకోండి. రైస్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ కప్తో అయితే మీరు రైస్ తీసుకున్నారో ఆ కప్ క్వాంటిటీతోనే నీళ్ళు అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనకి పులిహోర అన్నం పొడి పొడిలాడుతూ రావాలి కాబట్టి ఇందులోకి మనము 2 కప్స్ వాటర్ మాత్రమే యాడ్ చేస్తున్నాము. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చిటికెడు పసుపును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపును వేసేసుకుందామండి. పసుపును వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము లిడ్ పెట్టేటప్పుడు కాస్త ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని లిడ్ పెట్టుకోవాలి. అమ్మవారికి పెట్టే ప్రసాదం కాబట్టి ఫ్రెష్ ఆయిల్ తీసుకోండి. యూస్ చేసింది కాకుండా ఫ్రెష్ ఆయిల్ ఇందులోకి పైన యాడ్ చేసేసి ఇప్పుడు మనం కుక్కర్ పైన లిడ్ పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. మామూలుగా 3 విజిల్స్ కదా మనం రైస్కి కుక్ చేసేది, బట్ దీనికి మాత్రం 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత మనము లిడ్ ఓపెన్ చేసుకుందామండి. ఇదిగోండి, 2 విజిల్స్ వచ్చాయి కదా. కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దాము, మనకి అన్నం ఏ విధంగా వచ్చిందనేది చెక్ చేసుకుందాం. ఇదిగోండి, చూసారు కదా, పొడి పొడిలాడుతూ చక్కగా పులిహోర రైస్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మనకి అన్నం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా అన్నం అంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. పసుపు అడుగును కూడా ఉంటుంది కాబట్టి పసుపు అంతా చక్కగా అన్నానికి కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నిమ్మరసాన్ని, ఉప్పుని వేడి మీదే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న క్లిప్ మిస్ అయ్యానండి. ఇక్కడ నేను మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను 2 నిమ్మకాయలు తీసుకున్నాను. బాగా రసమున్న నిమ్మకాయలు 2 తీసుకొని దీంట్లోకి పిండేసి తీసేసుకున్నాను. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పులిహోరలకు మనం పోపును పెట్టుకుందాం. దానికోసం వేరొక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి గుప్పెడు పల్లీలు, 1 స్పూన్ మినపగుండ్లు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, అదే 1 స్పూను జీలకర్ర వేసుకొని 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి వేసుకున్నాను. ఇంగువ, అదేవిధంగా గుప్పెడు కరివేపాకు, ఇవన్నీ వేసుకొని బాగా క్రిస్పీగా వేయించుకోవాలండి. మనకి పులిహోర పోపు అనేది చక్కగా వేగితేనే పులిహోర టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా చక్కగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కుక్ చేసి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా పోపుని యాడ్ చేసుకొని ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోవడమే. సో చూసారు కదా ఎంత సింపుల్గా మనము ప్రిపేర్ చేసేసుకున్నాము. మనకి గిన్నెలు కూడా తక్కువగా పడ్డాయి. అదేవిధంగా వర్కింగ్ ఉమెన్స్కి మార్నింగ్ టైం ఉండదు కదా, పులిహోర చేసే అంత టైం కూడా ఉండదు కొంతమందికి. సో అలాంటి వాళ్ళు ఈజీగా ఇలాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ పండగ టైంలో హడావిడిగా ఉన్నప్పుడు కూడా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.